ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడు చాలా పిసినారి. ఆ పిసినారికి ఒక జత పాత చెప్పులు ఉండేవి. అవి ఎప్పుడో పది సంవత్సరాల క్రితం కొన్నవి. ఆ చెప్పులు ఎన్నిసార్లు తెగినా మరలా స్వయంగా కుట్టుకొని మేకులు కొట్టుకునేవాడు. కానీ కొత్త చెప్పులు మాత్రం కొనుక్కునేవాడు కాదు. పది రూపాయలతో పోయేదానికి ఐదు వందలు ఎందుకు అనవసరంగా దండగా? ఈ చెప్పులతోనే కాలం గడుపుతాను. ఆ పాత చెప్పులు రోజురోజుకి మేకులు ఎక్కువై బరువు పెరిగిపోతూ ఉన్నాయి. ఇక లాభం లేదు, వీటిని వదిలించుకోవాలి. ఐదు వందలు ఖర్చు పెట్టి కొత్తవి ఏం కొంటాం? ఐడియా. ఒకరోజు సాయంత్రం గుడి దగ్గరకు పోయి చెప్పులు బయట వదిలి అక్కడ ఉన్న చెప్పుల్లో మంచి చెప్పులు సరిపోయినవి వేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ పిసినారి దొంగిలించిన చెప్పులు ఆ ఊరి ఎస్ఐ గారివి.
ఆ నా చెప్పులేవి? ఎవరు పట్టుకుపోయారు?
చెప్పులే కాపాడుకోలేనోడు ఈ ఊరి జనాన్ని ఏం కాపాడుతాడు? <laughs>
ఎవడ్రా ఆ కోత కూసింది? అబ్బా, గాజు పెంకు గుచ్చుకుపోయింది. కానిస్టేబుల్, నా చెప్పులు వేసుకుపోయినోడు ఖచ్చితంగా వాడి చెప్పులు ఇక్కడే వదిలేసి ఉంటాడు. గుడి మూసేంత వరకు ఉండి ఆ చెప్పులు కనిపెట్టు.
గుడి మూసే సమయానికి pisinaari paathacheppulu మాత్రమే మిగిలాయి. కానిస్టేబుల్ వాటిని తీసుకుపోయి ఎస్ఐ ముందు పెట్టాడు.
ఏంట్రా ఈ చెప్పులు? నలభై యాభై సంవత్సరాల భూమిలో పాతిపెట్టి తీస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి ఇవి. కానిస్టేబుల్స్, రేపు సాయంత్రంలోగా ఇవి ఎవరో కనిపెట్టాలి. పొద్దున్నే పోయి గుడి చుట్టూ అందరినీ విచారించండి.
మరుసటి రోజు ఉదయాన్నే పోలీసుల వేట మొదలయ్యింది. చివరికి ఒక అంగడివాడు ఆ పిసినారి ఎస్ఐ చెప్పులు దొంగతనం చేయడం చూశానని చెప్పాడు. పోలీసులు పిసినారి ఇంటిని చుట్టుముట్టారు. ఇంటి లోపలికి వెళ్ళి చూస్తే ఇంకేముంది, బల్ల మీద ఎస్ఐ గారి కొత్త చెప్పులు ఉన్నాయి. వెంటనే ఆ చెప్పులను పిసినారిని పట్టుకుని ఎస్ఐ గారి ముందు హాజరుపరిచారు.
నా చెప్పులే దొంగతనం చేస్తావరా నువ్వు?
ఎస్ఐ ఆ పిసినారిని కొడతాడు. తప్పైపోయిందండి, నన్ను క్షమించండి, కొట్టకండి ఎస్ఐ గారు, కేసు పెట్టకండి బాబు, ఒక ఇరవై వేలు ఇస్తాను, నన్ను వదిలేయండి. పిసినారి ఎస్ఐ కాళ్ళు పట్టుకుంటాడు. పిసినారి ఇరవై వేలు కట్టి ఆ పాత చెప్పులతో ఇంటికి చేరుకుంటాడు. చీచీ, దరిద్రగొట్టు చెప్పులు, కొత్త చెప్పులు కొనుంటే కేవలం ఐదు వందలతో అయిపోయేది. ఇప్పుడు అనవసరంగా ఇరవై వేలు పోయింది. వీటిని బయటకు విసిరేస్తా. పిసినారి తన పాత చెప్పులను వీధిలోకి విసిరేస్తాడు. అవి వీధిలో వెళుతున్న ఒక కుక్కపిల్లకు తగిలి కుక్కపిల్ల అక్కడికక్కడే చచ్చిపోతుంది.
అయ్యో నా పప్పి, ఒరేయ్, అన్యాయంగా ఏ పాపం చేయని నా బుజ్జి కుక్క పిల్లను పొట్టన పెట్టుకున్నావు కదరా. మనిషివా పశువా నువ్వు? పదరా పదరా పోలీస్ స్టేషన్కి.
ఏమ్రా, మరలా ఏం దొంగతనం చేస్తావు? నిన్న తన్నిన తన్నులు అప్పుడే మర్చిపోయావా?
అయ్యా అయ్యా, పొరపాటు అయిపోయింది. నేను కావాలని చేయలేదు. ఏదో డబ్బులు పోయిన బాధలో ఆ పాత చెప్పులు బయటికి విసిరి పడేశా. ఇలా జరుగుతుందని అనుకోలేదండి.
ఇది అక్కడా ఇక్కడా దొరికే కుక్క పిల్ల కాదు, అరుదైన జాతి కుక్క. యాభై వేలు ఖర్చు పెట్టి వారం క్రిందటే ఢిల్లీ నుంచి తెచ్చాను. నాకు అచ్చం ఇలాంటి మరొక కుక్క పిల్లను తెచ్చిచ్చినా సరే, లేదా నా యాభై వేలు నాకు ఇచ్చినా సరే, లేదంటే తగ్గేదే లేదు.
కుక్కని మీరే తెచ్చుకోండి. ఇవిగోండి యాభై వేలు. ఎస్ఐ గారు, మీరు నన్ను కొట్టకండి. మీకు ఇవిగోండి పదివేలు. వెళ్ళొస్తానయ్యా.
ఇవిగో నీ పాత చెప్పులు. కేసు పెట్టాల్సి వస్తుందేమోనని సాక్ష్యంగా తెచ్చాం.
పిసినారి తన పాత చెప్పులు వేసుకుని నీరసంగా ఇంటికి చేరుకున్నాడు. ఈ చెప్పులు చూస్తుంటే కోపం పెరిగిపోతుంది. వీటిని ఎలాగైనా సరే వదిలించుకోవాలి. ఆ రోజు అర్ధరాత్రి అతడు ఒక గుణపం తీసుకుని ఊరి చివర ఒక తోటలోకి చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఈ చెట్టు కింద గుంత తవ్వి ఈ చెప్పులు పాతిపెట్టేస్తే పీడపోతుంది అని అనుకుంటూ గుంత తవ్వసాగాడు. కొంచెం లోపలికి తవ్వగానే కళ్ళు జిగేలుమన్నాయి. ఇందులో ఏముందబ్బా? చేయి పెట్టి చూస్తానుండు. ఓ, నగల మూట. ఆ మూట నిండా వజ్రాలు పొదగబడిన బంగారు నగలు దగదగా మెరిసిపోతున్నాయి. ఆహా, లక్ష్మీదేవి వెతుక్కుంటూ వచ్చింది. అంతా ఈ పాత చెప్పుల వల్లనే. ఇంతవరకు పోయిన దానికి పదింతలు దొరికింది. ఇంతలో ఆ పిసినారి మొహం మీద టార్చ్ లైట్ వెలుతురు పడింది. ఎవడురా నువ్వు? అర్ధరాత్రి తోటలో ఏం చేస్తున్నావు? అంతలోపే తోటమాలి వేగంగా పరిగెత్తుకొచ్చి దొంగ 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 అంటూ అరవసాగాడు. అంతే, తోట చుట్టుపక్కల ఉన్న కొన్ని ఇళ్లల్లో లైట్లు వెలిగాయి. పిసినారి కళ్ళు మూసి తెరిచేసరికి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు.
ఇదేందిరా, ఆఖరికి దొంగతనాలు కూడా చేస్తున్నావా? నిజం చెబుతావా, ఎగిరిగిరి తన్నాలా?
అయ్యా, నాకేమీ తెలియదయ్యా అని ఆ పిసినారి జరిగిందంతా వివరించాడు. ఎస్ఐ ఆ నగల మూట విప్పి చూశాడు. అవి ముందు రోజు ఆ ఊరిలో బాగా పేరున్న ఒక నగల కొట్టులో దొంగతనం చేసినవి.
ఈ పిసినారే దొంగతనం చేశాడంటావా? లేదు లేదు, ఈ దొంగతనం జరిగిన సమయంలో వీడు నా దగ్గరే స్టేషన్లోనే ఉన్నాడు కదా, కాబట్టి వీడు దొంగ కాదు.
ఎస్ఐ గారు నగలన్నీ ఉన్నాయేమోనని పరిశీలించారు. అన్నీ ఉన్నాయి. కానీ ఒక్క వజ్రాల ఉంగరం మాత్రం లేదు.
చూడు, నిజం నాకు తెలుసు, కానీ నువ్వు దొంగతనం చేశావు అనడానికి సాక్షులు బలంగా ఉన్నారు. కాబట్టి ఎలాగైనా సరే ఆ వజ్రాల ఉంగరం ఒకటి తెచ్చిస్తే నిన్ను వదులుతా, లేదంటే నువ్వే దొంగవని ఎస్పీ ముందు నిలబెడతా. ఏడు సంవత్సరాలు ఊసలు లెక్క పెట్టాల్సిందే.
పిసినారి ఏమీ చేయలేక అచ్చం అలాంటి వజ్రాల పొదిగిన ఉంగరాన్ని లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో అంగడిలో కొనుక్కొచ్చి ఎస్ఐకి అందించాడు. తనను దయతో కేసు పెట్టకుండా వదిలేసినందుకు ఎస్ఐ గారికి ఒక ఇరవై వేలు భక్తిగా సమర్పించుకున్నాడు. పిసినారి ఇంటికి రాకుండా ఊరు బయటికి వచ్చి హైవే మీద నడవసాగాడు. అక్కడ లారీలు ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి పోతూ ఉన్నాయి. కాలికున్న చెప్పులు తీసి సర్రున దూసుకుపోతున్న ఒక లారీలో పడేశాడు. అది ఖాళీ లారీ, పంజాబ్కు పోతూ ఉంది. అమ్మయ్య, పీడ విరగడైంది. పిసినారి సంబరంగా ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లో ఉన్న ఎండిపోయిన రొట్టెలు పది నిమిషాలు నీళ్లలో నానబెట్టుకుని తిని నులక మంచం మీద పడుకున్నాడు. చెప్పులు పడేసిన లారీ అలా ప్రయాణిస్తూ ఉంది. కొంత దూరం వచ్చాక రోడ్డు చాలా ఎత్తుగా ఉంది. లారీకి వెనక తలుపు సరిగా లేదు. చెప్పులు సర్రున జారి వచ్చి దబీమని కింద పడ్డాయి. అలా పడడం వల్ల ఆ చెప్పులలోంచి కొన్ని ఇనప మేకులు బయటకు వచ్చి చక్కగా ఆకాశం వైపు చూడసాగాయి. ఆ లారీ వెనకనే మరో లారీ నిండుగా గాజు సామానుతో వస్తూ ఉంది. ఆ విషయం తెలుసుకున్న పోలీసులు పెద్ద క్రేన్తో వచ్చి కష్టపడి ఆ లారీని గుంతలో నుంచి తీసి నిలబెట్టారు. ఆ లారీ ఎలా పడిపోయిందా అని చూస్తే దాని ముందు టైర్లో గుచ్చుకున్న మేకులు, పక్కన పాత చెప్పులు కనపడ్డాయి.
ఈ చెప్పుల వల్లనే ఇదంతా జరిగింది. అవును, ఈ మేకులు కొట్టిన పాత చెప్పులు ఆ పిసినారివే కదా?
ఎస్ఐ గారు చక్కగా పిసినారి ఇంటికి వచ్చి పిసినారిని పోలీస్ స్టేషన్కు తీసుకుపోయాడు.
ఇదేంట్రా, ఈ ఊర్లో ఎక్కడ ఏం జరిగినా నువ్వే పట్టుబడుతున్నావు? ఆ లారీలో ఉన్న గాజు సామానుకి నాలుగు లక్షలు అవుతుంది. లారీని బాగు చేయడానికి మరో లక్ష, మొత్తం ఐదు లక్షలు అవుతుంది. నీ అదృష్టం ఏంటంటే డ్రైవర్, క్లీనర్ ఇద్దరూ క్షేమం. లేదంటే నీకు చాలా పెద్ద శిక్ష పడేది. డబ్బులు కడితే కట్టు, లేదంటే పద్నాలుగేళ్లు ఊచలు లెక్క పెట్టడానికి సిద్ధంగా ఉండు.
పిసినారి ఎక్కడెక్కడ దాచిన డబ్బంతా ఐదు లక్షలు లారీ వారికి, కేసు లేకుండా తగువు తీర్చినందుకు యాభై వేలు ఎస్ఐ గారికి సమర్పించుకున్నాడు. పిసినారి విచారంగా పోతూ ఉంటే,
ఇదిగో ఈ పాత చెప్పులు మాకెందుకు? ఇవి ఇక్కడే ఉంటే దరిద్రం నిన్ను వదిలి మమ్మల్ని పట్టుకున్నా పట్టుకుంటుంది. తీసుకుపోయి ఏం చేసుకుంటావో చేసుకో.
పిసినారి ఆ పాత చెప్పులు వేసుకుని ఇంటికి వచ్చాడు. ఇంకా లాభం లేదు, మరలా ఇవి ఎప్పటికీ తిరిగి రాకుండా కాల్చి బూడిద చేసేస్తా.
ఆ పిసినారి వెంటనే ఒక డబ్బా కిరసనాయిలు తెచ్చి ఆ చెప్పుల మీద పోసి అంటించాడు. ఒక్కసారిగా అవి భగ్గుమన్నాయి. మంటలు మనిషంత ఎత్తున ఎగసిపడ్డాయి. అంతలో ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. అక్కడున్న కొన్ని ఎండుటాకులు వచ్చి ఆ మంటపై పడి అవి కూడా భగ్గుమని అంటుకున్నాయి. గాలి ఇంకా బలంగా వీయడంతో మండుతున్న ఎండుటాకులు ఇంటి ముందున్న ఎండు కట్టెలపై పడ్డాయి. అవి బాగా ఎండి ఉండడంతో ఒకదానికొకటి భగభగమని అంటుకున్నాయి. కట్టెలకు ఆనుకునే పిసినారి ఇల్లు ఉంది. మంటలు పిసినారి ఇంటిని కూడా చుట్టుముట్టాయి. అంతే, చూస్తుండగానే ఇల్లంతా అగ్ని అంటుకుపోయింది. అయ్యో, నేను తిని తినక అందరినీ మోసం చేసి ఇంట్లో దాచిపెట్టుకున్న డబ్బు, దొంగ పత్రాలు అన్నీ కాలిబూడిదయ్యాయి. ఆఖరకు ఒంటి మీద ఉన్న బట్టలు తప్ప ఏమీ మిగలలేదు. అయ్యో అని విచారంగా నడుస్తూ ఉంటే కాళ్ళకి ఏవో తగిలాయి. ఏంటి అబ్బా అని చూస్తే సగం కాలిన చెప్పులు.
అప్పుడే నిన్ను వదిలేది లేదు. <laughs>